ఎమ్మార్పీఎస్ వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి అరవైవ జన్మదిన పురస్కరించుకొని నేడు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం మరి జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా, అమరుల త్యాగాల ఫలితంగా ఈరోజు మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. దాన్ని పురస్కరించుకొని సబ్బండ వర్గాలకు కూడా న్యాయం చేసే దిశగా ఇప్పుడు రానున్న రోజుల్లో శ్రీకారం చుట్టబోతున్నామని, దాంతోపాటు బడుగు బలహీన వర్గాలను కలుపుకొని ఇప్పటిదాకా ఆ ముప్పై సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా ఎలాంటి పార్టీల ప్రభావాలకు కూడా లొంగకుండా ఒకటే కండువా, నల్ల కండువాతోని ఇప్పటిదాకా కూడా ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని సగర్వంగా చెప్పుకుంటందుకు అదృష్టం కలిగించిన మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేసి, ముఖ్యంగా సహకరించిన ప్రతి ఒక్కరికి, ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ.
సందర్భంగా అది పురస్కరించుకొని ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. దాన్ని అనుసరించుకొని జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈరోజు గత ముప్పై సంవత్సరాల క్రితం నుండి అలుపెరగని పోరాటంతో పోరాటిస్తూ అన్ని పార్టీలను ఏక ఏకతాటిపైకి తీసుకొచ్చి పార్లమెంటులో బిల్లు ఆమోదింపజేసి ఎస్సీ వర్గీకరణ పైన మరి అందరికీ తెలిసిన విషయమే, ఎస్సీ వర్గీకరణ ఆమోదింప జరిగింది. ఎస్సీ వర్గీకరణ అవడే కాకుండా ఒక మాదిగ మాదిగ వర్గానికే కాకుండా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు అందరి వర్గాల కోసం అభ్యున్నతంగా బీసీలకు కానీ అందరు కానీ బలహీన వర్గాలు అందరి కోసం కొట్లాడడం జరుగుతుంది. ఆయన సేవలు ఎంతో గర్వకారణం. భారతదేశంలో అటువంటి నాయకులు అరుదు ఉన్నారు. బలహీన వర్గాలకే కాకుండా ఒక ఓన్లీ మాదిగ జాతికే వరకే కాకుండా బలహీన వర్గాలందరికీ న్యాయం జరగాలన్న ఉద్దేశం ఆయన పోరాట స్ఫూర్తి అందరికీ రాను రాను రాబోయే తరాలకు కూడా ఉండేటట్టు ఆయన పోరాటం మర్చిపోలేనిది. కావున ఈ రోజు ఈ ఈ రోజును పురస్కరించుకొని పిలిచిన సతీష్ గారికి మిగతా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.